అందరికీ నమస్తే అండి. సో మన AP175 channel దాదాపుగా 1,86,000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. అలాగే మన అనుబంధ ఛానల్ గుండు సూది ఛానల్ కూడా 1,90,000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు దాదాపుగా. సో రెండు ఛానళ్ళ మీద కలిపి మనకు 3.5 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా. సో ఇందులో రెండు ఛానళ్లకు కామన్గా ఒక 75,000 మంది కామన్గా ఉన్న ఓవరాల్గా చూసుకుంటే 3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఖచ్చితం. సో మరి ఇంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నప్పుడు మనం ఎన్నికల్లో మన పాత్ర ఏమిటి, మన ఛానల్ పాత్ర ఏమిటి, మన రెస్పాన్సిబిలిటీ ఏమిటి అనేది చాలామంది ఆలోచించాలి. యాక్చువల్ నేను చాలా సందర్భాల్లో అనుకున్నా, మీకు కూడా చెప్పాను, ఓపెన్గా వీడియోస్ కూడా చేశాను, నేను ఇటువంటి వీడియోస్ చేద్దాం అనుకుంటున్నా, ఇటువంటి ఆలోచనలు ఉన్నాయి అని. కానీ నాకున్న లిమిటేషన్స్, నాకున్న ఇన్ఫ్రాస్ట్రక్చరు, నాకున్న సోర్సెస్ అంటే రిసోర్సెస్, నాకున్న టీము, సో ఇవన్నీ కారణంగా నేను అనుకున్న ప్లాన్ ఏది సక్సెస్ అవ్వలేదు. జనంలోకి వెళ్దాం అనుకున్నా, పబ్లిక్ ప్రాబ్లమ్స్ తీద్దాం అనుకున్నా, అలాగే కొన్ని కాలేజీల్లో చర్చా వేదికలు పెట్టాలనుకున్నా, అలాగే కొంతమంది కొత్త వాటర్స్తో ఇంటరాక్ట్ అవుదాం అనుకున్నా, తర్వాత లైవ్ ఇంటర్వ్యూలు చేద్దాం అనుకున్నా, అలాగే కొన్ని మన సబ్స్క్రైబర్స్తో మీటప్స్ ప్రోగ్రామ్స్ పెట్టాలనుకున్నా, ఏది కూడా అవలా. నా స్టూడియోలో కూర్చొని నేను వీడియోస్ చేస్తున్నా, మీరు వింటున్నారు, దానికే పరిమితమయ్యా. సో ఇప్పుడు ఎన్నికల్లో మాత్రం అలా ఉండకూడదు అనుకుంటున్నా. ఎన్నికల్లో నెక్స్ట్ 40 రోజులు కూడా ఇలా ఉండకూడదని అనుకుంటున్నాను నేను. అందుకు ఒక ప్లాన్ వేసుకున్నా, లైవ్ ఇంటర్వ్యూసే. ఇది కూడా నా కాన్సెప్ట్, లైవ్ ఇంటర్వ్యూసే. నేను ఎప్పుడూ కూడా రికార్డెడ్ ఇంటర్వ్యూస్కి నేను యాక్సెప్ట్ కాదు. రికార్డెడ్ ఇంటర్వ్యూస్ అంటే నేను ఒకటి అడుగుతా, వాళ్ళు ఒకటి చెప్తారు, మధ్యలో కొన్ని ఎడిటింగ్స్ ఉంటాయి. పొలిటీషియన్స్ అంటే అనేక ఆబ్లిగేషన్స్ ఉంటాయి, మనం ఏదో అడిగితే వాళ్ళు ఏదో చెప్తారు, దాన్ని ఎడిట్ చేయడం ఇదంతా నాకు ఇష్టం లేదు. వాళ్ళ ఆబ్లిగేషన్స్ అన్నీ మనం కేర్ చేయాల్సిన అవసరం లేదు. సో లైవ్లో నేను అడిగే క్వశ్చన్లు నాతో పాటు నా సబ్స్క్రైబర్స్ కూడా ప్రశ్నించాలి, అదే నా కోరిక. అందుకే నేను లైవ్ ఇంటర్వ్యూలు మాత్రమే చేస్తానని చెప్పాను. అలా ఒక్కలే నాకు లైవ్ ఇంటర్వ్యూకి ఒప్పుకున్నారు, పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు. ఆయనతోనే నేను లైవ్ ఇంటర్వ్యూ చేశాను. సో ఇప్పుడు ఎన్నికల్లో కూడా నేను అభ్యర్థులతో లైవ్ ఇంటర్వ్యూ చేయాలనుకుంటున్నాను. అందుకు నేను మాత్రమే లైవ్లో క్వశ్చన్ అడగను. నేను ఏ నియోజకవర్గ అభ్యర్థితో ఇంటర్వ్యూ చేస్తానో, లైవ్లో మనం ఇంటరాక్ట్ అవుతామో, ఆ లైవ్లో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు ముందు రోజే నేను ప్రకటిస్తా, ఇదిగో రేపు ఈ టైంకి ఈ నియోజకవర్గ ఈ పార్టీ అభ్యర్థితో మనం లైవ్ ఇంటర్వ్యూ చేయబోతున్నాము అని. సో ఆ టైంలో సబ్స్క్రైబర్స్ కాల్స్ అయినా చేయొచ్చు, లేదా కింద కామెంట్స్ ద్వారా అయినా మీరు అడగాల్సిన క్వశ్చన్లు అడగచ్చు. ఇటువంటిది నేను ప్లాన్ చేస్తున్నా. ఆల్రెడీ ఒక నలుగురిని అడిగాను, నలుగురు కూడా ఒప్పుకున్నారు. ఎందుకంటే ఎన్నికల టైం కూడా వాళ్ళకు కూడా అవసరం. నేను ముందే చెప్పా, లైవ్లోనే ఉంటుంది, రికార్డెడ్ ఉండదు. లైవ్లో అందరూ చూస్తున్నప్పుడే మనం మాట్లాడతాం. ఏ ప్రశ్న అడిగినా సబ్స్క్రైబర్ వ్యూయర్ నుంచి మీ నియోజకవర్గం వాళ్ళు ఏ క్వశ్చన్ అడిగినా సరే మీరు సమాధానం చెప్పాలి, లైవ్ ఇంటర్వ్యూనే అని చెప్తే ఆల్రెడీ కొంతమంది ఒప్పుకున్నారు. గన్నవరం యార్లగడ్డ వెంకట్రావు గారిని అడిగాను, వాళ్ళ టీంని అడిగాను, ఒప్పుకున్నారు. అలాగే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ మొన్న ఈ మధ్య కలిసి అడిగాను, ఆయన కూడా ఒప్పుకున్నారు. అలాగే చిత్తూరు జిల్లాకు సంబంధించి ఒక క్యాండిడేట్, అలాగే వైసీపీకి సంబంధించి కూడా ఒక ఇద్దరిని అడిగాను. సో ఇలా ఒక నలుగురిని అడిగాను, ఓవరాల్గా ఐదుగురిని అడిగాను. ఐదుగురిలో నలుగురు ఒప్పుకున్నారనమాట. ఇంకా ఒక 25-30 మందితో చేయాలనేది నా ప్లానింగ్. వాళ్ళు ఏ నియోజకవర్గం అవని ఎక్కడైనా అవని నేనే వెళ్తాను, లైవ్లో కూర్చుంటాం. నేనేమో మీ ముందు నేను ముందు రోజే కమ్యూనిటీలో పోస్ట్ చేస్తా, ఇదిగో ఈరోజు పలానా నియోజకవర్గ అభ్యర్థితో లైవ్ ఇంటర్వ్యూ అని నేను ముందు రోజే పోస్ట్ చేస్తా. ఏ టైంకి ఎలా అనేది మీకు కూడా అవకాశం ఇస్తాను. మీరు కూడా అతనికి ఏమేం క్వశ్చన్లు అడుగుతారు, మీరు ఏం అడగాలనుకుంటున్నారు అనేది మీరు కూడా ప్రిపేర్ అయ్యి ఉండొచ్చు. ఆ టైంకి మీరు మెసేజ్ అయినా పెట్టొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. అప్పుడు నేను నెంబర్ ఇస్తాను, కాల్ అయినా చేసి అడగొచ్చు. అదంతా అయిపోయిన తర్వాత ఒక సర్ప్రైజ్ ఉంటుంది అక్కడ. ఆ లైవ్ ఇంటర్వ్యూలోనే చివరిలో ఒక సర్ప్రైజు, ఒక ఎవరు ఊహించినటువంటి ప్లానింగ్ కూడా ఉంది. అది అప్పుడు నేను ఫస్ట్ ఇంటర్వ్యూలో మీకు రివీల్ చేస్తా ఏం చెయ్యబోతున్నాను అనేది. అది పూర్తిగా పబ్లిక్ రిలేటెడ్, కాన్స్టిట్యుయెన్సీ డెవలప్మెంట్ రిలేటెడే ఉంటుంది అనమాట. సో ఇది మనం నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ మేబీ ఒక 2-3 రోజుల్లోనే స్టార్ట్ చేస్తాను. దీనికి మీ అందరి సహకారం కావాలి. నేను ముందు రోజు పోస్ట్ చేస్తా, ఇదిగో రేపు ఈ టైంకి ఈ నియోజకవర్గ అభ్యర్థితో మనం ఇంటరాక్ట్ అవుతున్నాం, లైవ్ ఉంటుంది అని. సో మిగిలిన నియోజకవర్గాల వాళ్ళు రండి చూడండి, కానీ ఆ నియోజకవర్గం వాళ్ళు మాత్రం ఇంటరాక్ట్ అవ్వండి. ఇది నా ప్లాన్ ఎలక్షన్స్కి సంబంధించి. ఇది కూడా మళ్ళీ చెప్తున్నా, వాళ్ళు లైవ్ ఇంటర్వ్యూలకు ఒప్పుకుంటే చేస్తా, లేకపోతే చేయను. ఆల్రెడీ రికార్డెడ్ ఇంటర్వ్యూలు చేయమని నన్ను ఇప్పటికి ఒక 50-60 మంది పొలిటీషియన్స్ అడిగారు. ఏమండి రాష్ట్రంలో మీ ఛానల్కి ఎక్కువ వ్యూస్ వస్తున్నాయి, ఇంటర్వ్యూలు చేయండి, మా ఇంటర్వ్యూలు చేయండి, మా ఇంటర్వ్యూలు చేయండి అని అడుగుతున్నారు. మనం రికార్డెడ్ ఇంటర్వ్యూలు చేస్తే వాళ్ళు దాన్ని ప్రమోషనల్గా కట్ చేసుకొని ముక్కలు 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 కట్ చేసుకొని వాళ్ళు దాన్ని ప్రమోషనల్గా వాడుకుంటారు. సో వాళ్ళకి మార్కెటింగ్కి ఉపయోగపడుతుంది అది. సో అది సబ్స్క్రైబర్స్కి ఉపయోగపడదు. మనం ఏదో అడగడం అంత స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలు చేయమంటున్నారు ఎక్కువ. వాళ్ళే క్వశ్చనరీస్ ఇస్తారంట, మనం అది అడగాలంటే వాళ్ళు సమాధానం చెప్తారంట. అది వాళ్ళకు ఉపయోగపడుతుంది, మనకెందుకు అది? మన సబ్స్క్రైబర్స్కి ఏమో అంటే గత కొన్ని సంవత్సరాలుగా ఛానల్స్ అదే అలవాటు చేస్తాయి. గత కొన్ని సంవత్సరాలుగా చాలా ఛానల్స్ పొలిటీషియన్స్కి అటువంటి స్క్రిప్టెడ్ ఇంటర్వ్యూలు అలవాటు చేసేసాయి. ఇంటర్వ్యూ అనగానే అదే అనుకొని ఏదో పెద్ద ఇన్వెస్టిగేషన్ చేస్తున్నట్టు కూడా ఇంటర్వ్యూ చేస్తారు, క్వశ్చన్లు అడుగుతారు, ఏదో అవతలోడు చెమటలు పడుతున్నట్టు టెన్షన్ పడుతున్నట్టు బిల్డప్ ఉంటుంది. అదంతా కూడా ప్రీ ప్లాన్డ్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. నాకు తెలుసు కాబట్టి, నేను ఆ ఫీల్డ్లో ఉన్నాను కాబట్టి, ఆ భోగోతాలు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. సో అదే లైవ్లో అనుకోండి, ఎవరి యాక్షన్ ఏంటో మీకు తెలిసిపోద్ది, మీరే చూస్తారు, ఎవరి యాక్షన్ ఏంటనేది మీరే చూస్తారు, మీరే కనిపెడతారు లైవ్లో అయితే. సో అందుకే నేను లైవ్ ఇంటర్వ్యూసే చేయాలనేది నా కాన్సెప్ట్. ఈవెన్ నారా లోకేష్ గారిని కూడా నేను లైవ్ ఇంటర్వ్యూనే అడిగాను.
వాళ్ళ టీంని అడిగా, చెప్తామన్నారు, టైం చూసి చెప్తామన్నారు. మేబీ ఇస్తారని నేనైతే అనుకోవట్లే. నేను రిప్లై కూడా పెట్టేశా, మీరు టైం చూసి ఇస్తామన్నారంటే అది అయ్యేది కాదులేండి, ఎలక్షన్స్లోగా బిజీగా ఉంటారు, ఒప్పుకోరు, ఎలక్షన్స్ తర్వాత గవర్నమెంట్ వస్తే అసలే మా వైపు చూడరు, పట్టించుకోరు, నాకెందుకులే మీకు నమస్కారం అని పెట్టేశా. అంటే నేను ఎంత పెద్ద స్థాయి వ్యక్తి అయినా చిన్న స్థాయి వ్యక్తి అయినా సరే లైవ్లో క్వశ్చన్ చేయాలి, నా సబ్స్క్రైబర్స్ని ఇన్వాల్వ్ చేయాలి, ఆ నియోజకవర్గ ప్రజల్ని ఇన్వాల్వ్ చేయాలి. సో వాళ్ళనే నేరుగా మాట్లాడించాలి, మా ఊర్లో ఈ సమస్య ఉంది, మీరు ఎప్పుడు పరిష్కరిస్తానని అడిగించాలి అనేది నా ఆలోచన. సో ఇలాగే నేను వీడియోస్ చేస్తాను, ఇటువంటి కంటెంటే మనం ఇస్తాం. సో ఎక్కడ కూడా మనం ఈ ప్రమోషనల్ వీడియోస్ లేదంటే ఈ అడ్వర్టైజ్మెంట్లు అవేమి వెయ్యం అనమాట. Thank you.